హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టమాటాలతోటి తయారు చేసుకునే కొన్ని రకాల రెసిపీస్ని చూపిస్తానండి. ఈ వీడియోలో నేను టమాటో పులావ్, టమాటో ఊరగాయ, టమాటో బాత్, టమాటో పప్పు, టమాటో కూర, టమాటో రైస్ని ఉల్లి వెల్లుల్లి లేకుండా, ఇంకా టమాటో రోటి పచ్చడి, టమాటో పులిహోరని చూపిస్తానండి. ముందుగా టమాటో పులిహోరని తయారు చేయడం కోసం అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. అన్నాన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. అప్పుడే పులిహోర పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ సైజు టమాటాలు 8 తీసుకున్నానండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చిక్కటి చింతపండు గుజ్జుని రెడీ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 3 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూను ఆవాలు వేసుకుని ఇవి దోరగా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా ఇంగువ పొడిని వేసుకోవాలి. ఒక 3 రెమ్మల కరివేపాకుని వేసుకుని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకుని రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపుని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు, సాల్ట్ వేయడం వల్ల పులిహోరకి బాగా అంటుతుందండి. పులిహోర కొద్దిగా ఘాటుగా ఉంటే బాగుంటుంది కాబట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలండి. పులిహోరకి పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. మీకు ఇందులోకి కావాలనుకుంటే వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు టమాటా మిశ్రమాన్ని బాగా ఉడికించుకోవాలి. టమాటా పులుపు ఉన్నప్పటికీ చింతపండు వేయడం వలన టమాటా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు చల్లారబెట్టుకున్న అన్నంలో ఈ టమాటా మిశ్రమాన్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పులిహోర చాలా రుచిగా ఉంటుందండి. నార్మల్గా చేసుకునే పులిహోర కంటే ఈ పులిహోర రుచి చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పులిహోరకి మరింత రుచి రావడం కోసం ఆవ పొడిని తయారు చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆవాలని మిక్సీ చేసుకుని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనెని వేసుకుని కలుపుకోవాలి. ఇలా వేరుశనగ నూనె వేయడం వలన పులిహోర టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇలా వేసుకున్న ఆవ పొడిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఆయిల్లోనే సాల్ట్ వేయడం వలన పులిహోరకి బాగా కలుస్తుంది. అంతే, ఎంతో రుచిగా టమాటో పులిహోర రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు టమాటా ఊరగాయని తయారు చేద్దాము. ఇందుకోసం నేను ఒక 8 వరకు టమాటాలని తీసుకుంటున్నానండి. టమాటాలు కొద్దిగా పండినవైతే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఎటువంటి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఈ టమాటాలని ఒక 8 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. టమాటాలు బాగా ముగ్గినవైతే మనం మళ్ళీ మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా అన్ని టమాటాలని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక అరకప్పు వేరుశనగ నూనెని వేసుకోవాలి. వేరుశనగ నూనె వేయడం వలన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటాలని కొలిచి తీసుకోవాలి. 3 కప్పుల టమాటా వచ్చిందండి. ఇప్పుడు అరకప్పు చింతపండుని వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు కళ్ళుప్పుని వేసుకోవాలండి. కళ్ళుప్పు వేయడం వలన పచ్చడికి ఉప్పు ఎంతవరకు సరిపోతుందనేది కొలత తెలుస్తుంది. ఇప్పుడు అర స్పూను పసుపు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టమాటా మిశ్రమం అంతా బాగా దగ్గరగా ఉడికిపోవాలండి. అంతవరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. దగ్గర పడిన కొలది పైకి జిమ్ముతూ ఉంటుంది. అందువల్ల మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా దగ్గరుండి కలుపుతూ ఉడికించుకుంటే మనం మళ్ళీ మిక్సీ చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా సాఫ్ట్గా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. కొద్దిగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరింత గట్టి పడుతుంది. ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను మెంతులు, 2 స్పూన్ల ఆవాలని వేసుకుని ఆవాలు మెంతులు మంచి రంగు వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని చల్లారనిచ్చి మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వేరుశనగ నూనెని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత దంచిన వెల్లుల్లి, ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పు, ఒక 2 స్పూన్ల వరకు మినప్పప్పుని వేసుకోవాలి. ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. నేను ఒక 12 వరకు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి 4 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. ఒక అర స్పూన్ ఇంగు పొడిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చడికి పోపు చాలా బాగుంటుందండి ఈ విధంగా పెట్టుకున్నారంటే. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక కప్పు కారాన్ని వేసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న ఆవా మెంతి పొడిని వేసుకోవాలి. పచ్చడి కలిపేటప్పుడు టమాటా మిశ్రమం అంతా బాగా చల్లగా ఉన్న తర్వాత మాత్రమే కలుపుకోవాలండి. వేడి మీద కలిపితే కారం రంగు మారుతుంది, చేదొచ్చేస్తుందండి. ఇలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చడి కొద్దిగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారితే మరింత గట్టి పడుతుంది.
ఇదే స్టేజ్లో మీకు సాల్ట్ ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే కలుపుకోవచ్చండి. ఇప్పుడు మెత్తటి సాల్ట్ని కలుపుకోవచ్చు. ఇలా పచ్చడి అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత బాగా చల్లారిన పోపుని ఈ పచ్చడి మిశ్రమంలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 3 నుంచి 4 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి తినచ్చు, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. టమాటాలు కట్ చేసేటప్పుడు ఎటువంటి తడి లేకుండా చూసుకోవాలండి. అంతేనండి, ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు టమాటా ఊరగాయని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు చాలా సులభంగా టమాటా కూరని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీ, పూరీలోకి తినచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులను వేసుకోవాలి. పుల్లటి వాటిల్లోకి మెంతుల రుచి చాలా బాగుంటుందండి. ఒక అర స్పూను ఆవాలు, జీలకర్ర, ఒక స్పూను వరకు శనగపప్పుని వేసుకుని ఈ పోపు దినుసులు వేగిన తర్వాత ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగుని వేసుకోవాలి. నేను ఒక పావు కేజీ వరకు ఉల్లిపాయ తరుగుని వేసుకుంటున్నానండి. ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా కలర్ మారాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ట్రాన్స్పరెంట్గా మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా మగ్గుతూ ఉండగా ఇందులోకి దంచిన వెల్లుల్లిని ఒక అర డజన్ వరకు కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఇలా వెల్లుల్లిని దంచి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. టమాటాలని ప్యూరీగా కంటే టమాటా కూరని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ కూర వేడివేడి అన్నంలోకి తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూర అంతా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో సులభంగా టమాటో కూర రెడీ అయిందండి. ఇంట్లో వేరే వెజిటబుల్స్ ఏమీ లేనప్పుడు టమాటాలు, ఉల్లిపాయలతోటి ఈ విధంగా ఒకసారి కూర చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. అన్నం, చపాతీ, పూరీలోకి తినచ్చండి. మసాలా రైస్లో కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు సింపుల్గా చింతపండు లేకుండా టమాటా పప్పుని చూద్దాము. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఇవి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, ఒక 4 మీడియం సైజు టమాటాల తరుగుని వేసుకుని పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా టమాటా పై స్కిన్ అంతా కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నానండి. ఈ పప్పుని మసూర్ దాల్ అంటారు. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసుల వాటర్ వేసుకుని అరగంట సేపు పప్పుని నానబెట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. మసూర్ దాల్ చాలా త్వరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. 2 విజిల్స్కే పప్పు చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. అంతే, ఎంతో సింపుల్గా చింతపండు లేకుండా ఈజీగా టమాటా పప్పుని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టమాటా పులావ్ని చూద్దాము. ఈ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ విధంగా చేశారంటే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. హోల్ స్పైసెస్ కూడా కొద్దిగా వేగిన తర్వాత పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయల తరుగుని 2 వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాల తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలండి. మిక్సీ జార్లోకి 2 మీడియం సైజు టమాటాలని ఈ విధంగా ప్యూరీ చేసి వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసిన తర్వాత ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు ఈ టమాటా మిశ్రమాన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 టమాటాలు కట్ చేసి వేసుకోవాలండి. 2 టమాటాలు మిక్సీ చేసి వేసుకుంటే పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగినంత కారాన్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి.
ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తోటి చేస్తున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వేసుకోవాలి. అదే సోనా మసూరి రైస్ అయితే 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బియ్యాన్ని బాగా కలుపుకున్న తర్వాత 1.5 కొలతగా వాటర్ని వేసుకోవాలండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. ధనియాల పొడి వేయడం వలన పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలండి. అదే సోనా మసూరి అయితే 2 విజిల్స్ రానివ్వాలి. కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా కుదిరింది. ప్లెయిన్ రైతాతో అయినా తినచ్చండి, అంత బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. టమాటా పులావు చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు టమాటా బాత్ని చూద్దాము. ఇలా ఒకసారి టమాటా బాత్ని చేసి చూడండి, హోటల్ స్టైల్లో ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను వేరుశనగ గింజలు, 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి చిన్న ముక్క దాల్చిన చెక్కని వేసుకోవాలి. దాల్చిన చెక్క వేయడం వలన ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఉల్లి తరుగుని వేసుకుని 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టమాటా బాత్ టేస్ట్ అంతా ఈ దాల్చిన చెక్క ముక్క వేయడం వల్లనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 మీడియం సైజు పండిన టమాటాల తరుగుని వేసుకోవాలి. మీకు కొద్దిగా టమాటా పులుపు ఎక్కువ కావాలనుకుంటే మరొక టమాటాని కట్ చేసి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలండి. వాటర్ ఇలా బాగా మరుగుతూ ఉండగా ఇందులోకి ఒక అర స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేయడం వలన రవ్వ ఉండకట్టకుండా ఉంటుందండి. ఇలా వాటర్ మరుగుతుండగా ఒక గ్లాసు రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని వేసుకోవాలండి. రవ్వ నేనేమి ఫ్రై చేయలేదు, పచ్చిదే రవ్వ వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే రవ్వని డ్రై ప్యాన్లో ఫ్రై చేసుకునైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు రవ్వ వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా ఈ ఉప్మాని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ ఉప్మాలోకి నేను క్యారెట్ నిమ్మకాయ కారాన్ని ప్రిపేర్ చేశానండి. జస్ట్ 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, తప్పనిసరిగా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో రుచిగా టమాటా బాత్ రెడీ అయింది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు టమాటా కొత్తిమీర రోటి పచ్చడిని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూను జీలకర్రని వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి 2-3 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఈ పోపుని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుని పచ్చిమిర్చిని కూడా దోరగా ఫ్రై చేసుకుని కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కేజీ వరకు పండిన టమాటాల తరుగుని వేసుకోవాలండి. ఆయిల్ పోపులో వేసిన ఆయిలే సరిపోతుందండి, మళ్ళీ వేయనవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని టమాటాలని బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటాలు చాలా సాఫ్ట్గా మగ్గిపోవాలండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి మనం శుభ్రంగా కడిగి కట్ చేసుకుని ఆరబెట్టుకున్న 1 కప్పు కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. ఈ టమాటాల వేడికే ఈ కొత్తిమీర మగ్గడం సరిపోతుందండి. కొత్తిమీరని ఎక్కువసేపు ఫ్రై చేసినట్లయితే కొత్తిమీర ఫ్లేవర్ అనేది తగ్గిపోతుందండి. ఇలా బాగా కలిసేలాగా కలుపుకుని చల్లారిన తర్వాత మొదటిగా మిక్సీ జార్లోకి పోపు దినుసుల్ని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పోపు అంతటిని మిక్సీ చేసి పెట్టుకున్న తర్వాత చల్లారిన కొత్తిమీర టమాటా మిశ్రమాన్ని వేసుకుని చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలి. ఒక 2 వెల్లుల్లి రేఖలను వేసుకుని ఒక స్పూను బెల్లాన్ని కానీ లేదంటే పంచదారని కానీ వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. ఈ విధంగా చేసినట్లయితే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సులభంగా టమాటా రోటి పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఇప్పుడు టమాటా రైస్ని ఉల్లి వెల్లుల్లి లేకుండా కుక్కర్లో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత జీడిపప్పు ఇంకా హోల్ స్పైసెస్ని వేసుకోవాలండి. జీలకర్ర ఇంకా షాహిజీరా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం ఇవన్నీ వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 4 చిన్న సైజు టమాటాల తరుగుని వేసుకుంటున్నానండి. ఒక స్పూను కారం, అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని టమాటాలు చాలా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు మగ్గుతూ ఉండగా మిక్సీ జార్లోకి ఒక 4 మీడియం సైజు టమాటాల తరుగు ఇంకా చిన్న అల్లం ముక్కల్ని వేసుకుని మిక్సీ చేసుకోవాలండి.
ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా ఈ మిశ్రమంలో వేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు టమాటా పేస్ట్ని బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ధనియాల పొడి వేయడం వలన రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తోటి చేస్తున్నానండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వేసుకోవాలండి వాటరు. బియ్యాన్ని నానబెట్టుకుంటే పులావ్ అయినా రైస్ అయినా బిర్యానీ అయినా పొడి పొడిలాడుతూ వస్తుందండి. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని వాటర్ ఇలా మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలండి. ఉల్లి వెల్లుల్లి వేయకపోయినా సరే టమాటా రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేశారంటే. అంతేనండి, ఎంతో సులభంగా టమాటా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. ఇందులో కుకుంబర్ రైతాతోటి కానీ లేదంటే నార్మల్ పెరుగుతోటైనా తినచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.